Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. భూమి అండ్ గగన్ శివ బిందుల ఎంగేజ్మెంట్లో అన్ని ఏర్పాట్లు చేస్తూ చూసుకుంటూ ఉంటారు. అలా భూమి కోసం ఒక నెక్లెస్ని కొంటాడనమాట గగన్. భూమి, నా మనసులో మాట నీకు చెప్పాలని ఎన్నాళ్ళుగానో వెయిట్ చేశాను. I love you చెప్పినా ఇదంతా నువ్వు పెట్టిన కండిషన్లో భాగమేనేమోనని నువ్వు నా మాటల్ని కొట్టిపారేస్తున్నావు. కానీ అది నిజం కాదని నేను నిన్ను మనస్ఫూర్తిగా ఎలాంటి కండిషన్స్ లేకుండా అన్కండిషనల్గా ప్రేమిస్తున్నాను అని చెప్పాలని ఈ నెక్లెస్ని నీకోసం తీసుకొచ్చాను అని నెక్లెస్ వైపు చూస్తూ మురిసిపోతూ ఉంటాడు గగన్. అప్పుడే శారీ చేంజ్ చేసుకుని వచ్చిన భూమి గగన్ వైపు చూస్తూ, బావా ఏంటి ఏదో దాచిపెట్టుకుంటున్నావు అని అడుగుతుంది. ఏం లేదు, నేను నీకు తర్వాత ఇస్తాను అని అంటారు. అబ్బో, నా కోసం గిఫ్ట్ తీసుకొచ్చావా అని అడుగుతుంది. అబ్బో, నీకు అన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయా? గిఫ్ట్ లేదా ఏం లేదు, నువ్వు వెళ్ళి పని చూడు అని అంటాడు. అవునులే, నీ నుండి గిఫ్ట్ ఎక్స్పెక్ట్ చేయడం నాదే కదా తప్పు అని అలా ఇంకా వెళ్ళిపోతుందన్నమాట భూమి. సో అలా అపూర్వ శరత్చంద్ర వాళ్ళు కూడా వస్తారు. చెర్రీ అండ్ నక్షత్ర కూడా బయలుదేరి వస్తారు. సో నక్షత్ర ఏమో మొహం అంతా చాలా మాడుగా ఉంటుందన్నమాట. అస్సలు ఇష్టం ఉండదు నక్షత్రకి. ఏంటి నీకు ఇక్కడికి రావడం ఇష్టం లేదా? ఇష్టం లేకపోయినా రావాలి, ఎందుకంటే నేను ఆర్డర్ వేస్తాను, నువ్వు చెయ్యాలి, లేకపోతే ఏం జరుగుతుందో నీకు తెలుసు కదా అని అంటాడు చెర్రీ. ఆ తెలుసండి, ఎందుకు తెలీదు, ఖచ్చితంగా అని కోపంగా చెర్రీ వైపు చూస్తూ ఇంకా భూమి దగ్గరికి వెళ్ళి, ఆ భూమి అక్క ఏంటి ఇంకా రెడీ అవ్వలేదా? వెళ్ళి త్వరగా అయ్యిరండి, నేను ఇక్కడ అన్నీ సర్దుతాను. ఆ శారదత్తయ్య ఎలా ఉన్నారు? నాకు చాలా హ్యాపీగా ఉంది అని చెప్పి అందరితో కలిసిపోతూ ఉంటుందన్నమాట నక్షత్ర. నక్షత్రం చూసి షాక్ అవుతుంది శారదా. రేయ్ చెర్రీ, ఏంట్రా నక్షత్ర మారిపోయింది, ఎంతైనా నువ్వు గ్రేట్ అని అంటారు. అయ్యో అదంతా మీదయే పెద్దమ్మా, మీరు చెప్తారు కదా ప్రేమతో ఎలాంటి వారినైనా మార్చచ్చని, మార్చేశా అంతే అని చెప్పి అలా అక్కడి నుండి వెళ్ళిపోతాడు చెర్రీ. ఇంకా అలా అందరూ హ్యాపీగా ఉంటే భూమి దగ్గరికి వెళ్తాడు గగన్. వెళ్ళి, భూమి ఇదిగో నీకోసమే స్పెషల్గా ఈ నెక్లెస్ని డిజైన్ చేయించాను, I love అని అనేలోపు అమ్మ భూమి ఇక్కడ రింగ్స్ కనిపించట్లేదు అని సౌండ్ వస్తుంది. వస్తున్నాను అత్తయ్య, బావా వెళ్ళాలి అని చెప్పి ఇంకా అలా నెక్లెస్ తీసుకొని వెళ్ళిపోతుంది భూమి.
ఏ మాటలైనా ఇన్లే, హడావిడిగానే ఉంటుంది భూమి అని ఇంకా అక్కడి గగన్ కూడా పక్కకు వచ్చేస్తాడు. అప్పుడే కరెక్ట్గా అపూర్వ భూమి రూమ్ నుండి బయటకు వెళ్ళగానే భూమి బ్యాగ్లో ఆ పౌడర్ ప్యాకెట్స్ని పెట్టేస్తుంది. అప్పుడే భూమికి గగన్ గిఫ్ట్గా ఇచ్చిన నెక్లెస్ని ఆశగా చూస్తూ ఉంటుంది నా గోరింటాకు పిన్ని. అబ్బా అమ్మాయి, ఎంతైనా ఆ గగన్ గాడి టేస్టే టేస్టు, చూసావా నెక్లెస్ ఎంత బాగుందో, అమ్మాయి అమ్మాయి ఈ నెక్లెస్ నేను తీసుకుంటానమ్మాయి అని అంటుంది. అబ్బో పిన్ని, నువ్వే నన్ను ఇరికిచ్చేలా ఉన్నావు, అక్కడ పెట్టు అని అంటుంది. అమ్మాయి ఇప్పుడు ఏముందని ఎవరేమనేస్తారు, నేను తీసుకుంటానమ్మాయి అని అంటుంది. సరే తీసుకో జాగ్రత్త అని అలా అక్కడి నుండి వెళ్ళిపోతుంది అపూర్వ భూమి హ్యాండ్ బ్యాగ్లో ఆ ప్యాకెట్స్ని పెట్టి. ఇంకా అపూర్వ వెంటనే సూర్యకి కాల్ చేస్తుంది. కాల్ చేసి హలో ప్లాన్ సక్సెస్, ఆ గగన్ రూమ్లో ప్యాకెట్స్ని పెట్టేశాను, ఇంకా మిగిలిందంతా మీరే చూసుకోవాలి అని అంటారు. ఇంకొక హాఫ్ అన్ అవర్లో మా టీం అంతా అక్కడికి వస్తారు, వచ్చి ఏం చెయ్యాలో అదే చేస్తారు అని చెప్పి అక్కడి నుండి కాల్ కట్ చేసి ఇంకా వాళ్ళ ఫ్రెండ్కి కాల్ చేస్తాడు. హలో ఇన్స్పెక్టర్ కిషోర్, తెలుసు కదా నేను ఎస్పీ సూర్యని, అదే సస్పెండ్ అయ్యాను అని నా దగ్గర ఒక ఇన్ఫర్మేషన్ ఉంది, గగన్ వాళ్ళ ఇంట్లో కొన్ని పౌడర్ ప్యాకెట్స్ దొరికాయని, అవి సప్లై అవుతున్నాయని ఇన్ఫర్మేషన్ ఉంది. సో మీరు వెంటనే వాళ్ళ ఇంటికి ఒకసారి చెక్కింగ్కి వెళ్ళండి, వెళ్ళి సర్చ్ చేయండి అని చెప్పేసరికి ఓకే we will search అని ఇంకా వాళ్ళ టీం అయితే బయలుదేరుతుంది, పోలీస్ టీం గగన్ వాళ్ళ ఇంటికి. ఇది ఇలా ఉండగా హాఫ్ అన్ అవర్ అయిపోతుంది. శివ కన్నీళ్ళు తుడుచుకున్నలా బయటకు వస్తాడు. పూరి ఎంతో హ్యాపీగా బయటకు వస్తుంది. పూరి అండ్ శివ ఇద్దరూ ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. నేను ఇప్పుడు పూరికి నిజం చెప్పలేను, అలా అని నిజాన్ని దాచిపెట్టలేను. ఏం నాది పరిస్థితి, ఇలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదు అని బాధపడుతూ ఉంటాడనమాట శివ. శివ ఏంటి అలా చూస్తున్నావు, నువ్వు నాకు రింగ్ తొడగాలి అని చెప్పి అలా పూరి చేయి చాచుతుంది. ఇంకా అలా కరెక్ట్గా శివ రింగ్ పెట్టే లోపే 1 సెకండ్ అని ఒక సౌండ్ వస్తుంది. వెంటనే చూసేసరికి ఇంకక్కడ పోలీసులు ఉంటారు. పోలీసులను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. అలా అందరూ ఇదేంటి, ఏమైంది, మీరెందుకు వచ్చారు అని అడుగుతాడు గగన్. సార్ మీ ఇంట్లో పౌడర్ సప్లై అవుతుందని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, సో మేము ఇక్కడికి వచ్చాం, మీ ఇంటిని మేము ఒకసారి చెక్ చేయాలి అని అంటారు. ష్యూర్ చెక్ చేసుకోండి, కానీ మీరు అనుకున్నది ఏది జరగదు అని అంటాడు గగన్. చూద్దాం సార్, అది కూడా చూద్దాం, ఏమో ఏ మూల ఏం దాక్కుంటుందో తెలియదు కదా, మీలాగే చాలామంది మాట్లాడుతూ ఉంటారు, కానీ చూస్తే చాలా ప్యాకెట్స్ దొరుకుతూ ఉంటాయి, ఇప్పుడు కూడా అలా దొరుకుతుందేమో చూస్తాం, కానిస్టేబుల్స్ సర్చ్ అని ఇంకా సర్చ్ చేపిస్తారు. సో అలా సర్చ్ చేస్తూ ఉంటే ఎక్కడ ఏమీ దొరకదు. అపూర్వ ఏమో ఇప్పుడు ఆ రూమ్కి వెళ్తారుగా, అక్కడ దొరుకుతుంది అని హ్యాపీగా చూస్తూ ఉంటే రూమ్లో కూడా ఏమీ దొరకదు. అపూర్వ షాక్ అవుతుంది. అంతా వెతికేశారా అని అడుగుతారు. వెతికాం అని అంటారు. అదేంటి అంతా వెతికిన వాళ్ళు మరి మా అపూర్వ అత్తయ్య బ్యాగ్లో వెతకలేదే అని అంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అపూర్వ. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, నా బ్యాగ్లో ఎందుకుంటాయి అని అంటుంది. ఏమో అపూర్వ అత్తయ్య గారు, మీ బ్యాగ్లో ఉండొచ్చేమో, లేకపోతే శరత్చంద్ర జేబులో ఉండొచ్చేమో, మా పరువు తీయడానికే మీరు కావాలని ఇలా పెట్టించారేమో, ఎవరికి తెలుసు అని అంటాడు గగన్. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శరత్చంద్ర. ఏంటి గగన్, నీ భార్యతో ఏమో మమ్మల్ని ఇంటికి పిలిపించావు, నువ్వేమో మమ్మల్ని అవమానిస్తున్నావు, ఎలా కనబడుతున్నాను నీకు అని అంటారు. నాకైతే ఎలా కనిపించట్లేదు, ఏమో నా పరువు తీయడానికి మీరే ఇదంతా చేశారేమో అనిపిస్తుంది, అందుకే ఒకసారి మీరు చెక్ చేయించుకోండి అని అంటాడు గగన్. చెక్ చేయండి ఇన్స్పెక్టర్ గారు, చెక్ చేయండి అని అంటాడు శరత్చంద్ర. ఇంకా వెంటనే చెక్ చేస్తారు. శరత్చంద్ర దగ్గర ఏమీ దొరకవు. అపూర్వతో హ్యాండ్ బ్యాగ్ మీరు ఇవ్వండి అని అడుగుతారు. సో హ్యాండ్ బ్యాగ్ తీసుకొని చూసేసరికి అందులో ఆ ప్యాకెట్స్ ఉంటాయి. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అపూర్వ. ఇంకలా చూస్తూ ఉండిపోతుందనమాట అపూర్వ. ఇదేంటి నా హ్యాండ్ బ్యాగ్లోకి ప్యాకెట్స్ ఎలా వచ్చాయని చెప్పి అలా షాక్లో ఉండిపోతారనమాట. వెంటనే మేడం మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం అని అంటారు. అది కాదు, ఒకసారి నేను చెప్పేది వినండి అని చెప్పి ఇంకా అపూర్వ కన్విన్స్ చేస్తుంటే, లేదు మేడం, ఒక్కసారి దొంగ దొరికాక అరెస్ట్ చేయకుండా ఉండలేం, మినిమం 7 years jail అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట శరత్చంద్ర. అపూర్వ, ఏంటి అపూర్వ ఇది, అయినా నువ్వేంటి ఇలా చేయడం ఏంటి, నువ్వేదో పొరపాటున ఇవి తీసుకొచ్చానని మాత్రం చెప్పొద్దు అపూర్వ అని అంటారు. లేదు బావా, నాకు అసలేం తెలీదు, ఇది ఎలా జరిగిందో కూడా నాకు అర్థం కావట్లేదు, నేను మీ పై ఆఫీసర్తో మాట్లాడతానని చెప్పి ఇంకా అపూర్వ అంటున్నా సరే అపూర్వ మాటలను పట్టించుకోకుండా తీసుకువెళ్తూ ఉంటే సూర్య కరెక్ట్గా ఇదంతా గమనించి దూరం నుండి ఫోన్ చేస్తాడు. హలో, ఏయ్ తన్ని వదిలేయండి అయ్యా, తను మనకు బాగా కావాల్సిన ఆవిడ, తను వదిలేయండి అని అంటారు. సార్ అని అంటారు. నేను చెప్తున్నా కదా, ఏమవకుండా నేను చూసుకుంటాను, మీకు ఎలాంటి ప్రాబ్లం రాదు, తను వదిలేయండి అని అంటారు. ఓకే సార్, మేము బయలుదేరుతున్నాం అని ఇంకక్కడి నుండి వచ్చేస్తారనమాట. అమ్మయ్యా తప్పించుకున్నాను అనుకుంటుంది అపూర్వ. ఏంటి అపూర్వ, తప్పించుకున్నానని ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నావా అని అడుగుతాడు గగన్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అపూర్వ. అంటే అని అంటుంది. అవును, ఇదంతా నేనే చేశాను అని గగన్ ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తాడు. ఎప్పుడైతే గగన్ అలా అటు ఇటు తిరుగుతూ వస్తూ ఉంటాడో గోరింటాకు పిన్ని తన భార్య భూమికి ఇచ్చిన నెక్లెస్ని వేసుకోవడం చూస్తాడనమాట గగన్. గోరింటాకు తన్ని తన అద్దంలో చూసుకొని ఆ నెక్లెస్ చూస్తూ పొంగిపోతూ ఉంటుంది. ఆహా, ఎంత బాగుంది ఈ నెక్లెస్ని చూస్తుంటే నా కోసమే చేయించినట్టుంది ఆహా అని చూస్తూ ఉంటే, ఇదేంటి నేను భూమికి ఇచ్చిన నెక్లెస్ గోరింటాకు వేసుకుంది అంటే నెక్లెస్ బాక్స్ని తను కొట్టేసిందా అని ఇంకా వెళ్ళి చూసేసరికి ఒక్కసారిగా అపూర్వ ఒప్పుకోవడం, అపూర్వ మొహంలో పొగరు కనబడ్డం, ఇదంతా గమనిస్తాడనమాట. అలా గగన్ గమనించి లేదు సంథింగ్ is wrong, ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోవాలని అలా చెక్ చేసేసరికి అందులో ప్యాకెట్స్ ఉంటాయి. ఇంకా వెంటనే ఆ ప్యాకెట్స్ని దొంగతనంగా తీసుకొచ్చి అపూర్వ బ్యాగ్లో వేసేస్తాడు. అలా అపూర్వ పోలీసులకి ఇంకా ట్రేస్ అవుతుంది. ఇదంతా చెప్పాక అపూర్వ ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి నువ్వు నన్నిరికిచ్చాలని నా పరువు తీయాలని ఎంతో ప్రయత్నిస్తున్నావు, కానీ అపూర్వ ఒక్కటి గుర్తుపెట్టుకో, కర్మ అనేది ఎప్పుడూ ఎవరూ తప్పించుకోలేరు, ఆఖరికి నువ్వు కూడా. ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చి ప్రయత్నాలు చేసావనుకో, నువ్వు ఫేక్ కేసు పెట్టించడం కాదు, నేనే నీపై నిజమైన కేసులు పెట్టించి జీవితాంతం నిన్ను జైలు నుండి బయటికి రానివ్వకుండా చేస్తాను, గుర్తుపెట్టుకో. ఇప్పుడు ఈ విషయాన్ని నేను నీ భర్త శరత్చంద్ర ముందు చెప్పొచ్చు, కానీ చెప్పను. ఎందుకంటే నాకు ఆడవాళ్ళపై గౌరవం ఉంటుంది. నోరు మూసుకొని ఇంకొకసారి ఇలాంటి పనులు చేస్తే మాత్రం నేను ఊరుకోను అపూర్వ, గుర్తుపెట్టుకో అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు గగన్. ఇంకా గోరింటాకు పిన్ని వైపు కోపంగా చూస్తుంది అపూర్వ. పిన్ని, నీ వల్లే ఇదంతా ప్రశాంతంగా అవుతున్న ప్లాన్ని చెడగొట్టావు కదా అని చెప్పి చూస్తూ ఉంటే, అమ్మాయి అమ్మాయి నవ్వమ్మాయి నటించు, మీ భర్త పక్కనే ఉన్నాడు, అల్లుడు గారు చూశారంటే ఏదో జరిగింది అనుకుంటారు, సైలెంట్గా ఉండు అని చెప్పి ఇంకా కవర్ చేస్తుంది గోరింటాకు. అలా ఏదో గండం వచ్చి పోయినట్లు అనిపిస్తుంది. ముహూర్తం ఉందో లేదో పంతులు గారు అని అంటారు. అమ్మా దివ్య ముహూర్తానికి ఇంకా 2 నిమిషాలే ఉంది, త్వరగా కానివ్వండి అని అంటారు. ఇంకా పూరి శివ ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటారు. శివ బలవంతంగా పూరికి ఎంగేజ్మెంట్ రింగ్ని తొడుగుతాడు. ఇంకా పూరి కూడా శివకి ఎంగేజ్మెంట్ రింగ్ని పెడుతుంది. అలా ఇద్దరు ఒకరికొకరు దండలు మార్చుకుంటారు. సో అదంతా చూస్తూ అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటే చాలా సాడ్గా ఫీల్ అవుతాడనమాట శివ. పాపం పూరి ఏమో నన్ను ప్రేమించిన వాడే నాకు హస్బెండ్ అవుతున్నాడని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా అలా అందరూ ఎంగేజ్మెంట్ని ఎంజాయ్ చేస్తూ ఉంటే, ఎంగేజ్మెంట్కి రమ్మన్నావు అయిపోయింది, ఇంకా నేను వెళ్తాను అని అంటారు. నాన్న నాన్న ఫంక్షన్కి వచ్చిన వాళ్ళని భోజనం పెట్టకుండా పంపించకూడదు, ఒక 2 నిమిషాలు భోజనం క్యాటరింగ్ వాళ్ళు వచ్చేస్తారు, నేనేమి కంగారు పడకండి, కూర్చోండి నాన్న, కాసేపు మాట్లాడుకోండి అని చెప్పి ఇంకా అలా భూమి శరత్చంద్ర పక్కన కూర్చొని శరత్చంద్రతో మాట్లాడుతూ ఉంటుంది ప్రేమగా. బట్ శరత్చంద్ర గురించి తెలిసిందే కదా, ఫేక్ స్మైల్ ఇస్తూ భూమి వైపు ప్రేమ లేకుండానే చూస్తూ ఉంటాడు. కానీ భూమి మాత్రం చాలా ప్రేమగా పాపం శరత్చంద్రతో చాలా కబుర్లు చెప్తూ ఉంటుంది. అదంతా పట్టించుకోడు శరత్చంద్ర. అప్పుడే ఇంకా క్యాటరింగ్ వాళ్ళు వచ్చి అందరికీ వడ్డిస్తూ ఉంటే భూమి శరత్చంద్ర దగ్గరికి వచ్చి, నాన్న ఇదిగోండి మీకు ఇష్టమైన కర్రీ, ఇది మాత్రం క్యాటరింగ్ కాదు, నా చేత్తోనే చేశాను నాన్న, ఎలా ఉందో చెప్పండి అని అంటుంది. నీ చేత్తో చేసింది నాకు అవసరం లేదు, ఏదో భోజనం అన్నారు, ఉన్నాం చాలు, నువ్వు నాకు దూరంగా ఉండు అని ఇంకా భోజనం చేసి భూమి ఫేస్ కూడా చూడకుండా అక్కడి వెళ్ళిపోతాడు శరత్చంద్ర. భూమికి చాలా బాధేస్తుంది. పాపం భూమి అలా బాధపడుతూ ఉంటే గగన్ భూమి దగ్గరికి వస్తాడు. భూమి అని అనేసరికి భవ అని భూమి హక్ చేసుకుంటుంది గగన్ని. భవ, నేను ఎంత ప్రేమగా మా నాన్నకి దగ్గరైనా మా నాన్న మాత్రం నన్ను కనికరించటం లేదు, ఆ అపూర్వ మాయలోనే ఉన్నాడు. నేను తన్ని నిన్ను పెళ్లి చేసుకోవడం, తన్ని దాటి నిన్ను పెళ్లి చేసుకోవడంనే నేను చేసిన తప్పుగా నాన్న భావిస్తున్నాడు. నాన్న మనసు రాయిలా చేసుకున్నాడు. ఒకప్పుడు నేను కూతురని తెలియకముందే నాపై కొంచెమైనా ప్రేమ చూపించేవాడు. నేను కూతురని తెలిసాక ఆ ప్రేమే చూపించలేదు. ఏం చేయాలో అర్థం కావట్లేదు బావా అని బాధపడుతూ ఉంటుంది భూమి. ఇంక వెంటనే గగన్ భూమి కన్నీళ్ళు తుడుస్తాడు. చూడు భూమి, నీ కంట్లో కన్నీళ్లు రాకుండా ఉండాలని నేను ప్రయత్నిస్తున్నాను. నీకు నేను ఒక కాస్ట్లీ నెక్లెస్ని గిఫ్ట్గా ఇచ్చి నా ప్రేమని తెలియచేయాలనుకున్నాను భూమి, బట్ నీ కంట్లో కన్నీళ్ళు చూశాక ఖరీదైన నగలలో ప్రేమ ఉండదని అర్థమైంది. నువ్వు మీ నాన్నతో కలిసి ఉంటే, మీ నాన్న నీతో ఎప్పట్లా మాట్లాడితే హ్యాపీగా ఉంటావు కదా అని అడుగుతారు. భవా అని అంటుంది భూమి. చెప్పు భూమి, మీ నాన్నతో నువ్వు కలిసి ఉంటే, I mean మీ నాన్న నిన్ను మారిపోయి నిన్ను క్షమిస్తే నువ్వు హ్యాపీగా ఉంటావు కదా. ఓకే, ఇక నువ్వు ఆ విషయమే మర్చిపో. శరత్చంద్రని ఎలా అయినా నీ గురించి తెలుసుకునేలా చేస్తాను. శరత్చంద్రకి నువ్వు ఎంత మంచిదానివో, ఎందుకు ఇలా చేసావో తెలిసేలా చేస్తాను. నిన్ను శరత్చంద్రని తండ్రి కూతుర్లగా కలుపుతాను. It's my promise భూమి. నీ కోసం, నీ ప్రేమ కోసం, నీ సంతోషం కోసం నేను ఏదైనా చేస్తాను అని అంటారు గగన్. ఇంక పాపం గగన్ని హక్ చేసుకొని, బావా నిజంగా నిన్ను చూస్తుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇన్నాళ్ళు నువ్వు నన్ను తిడుతూ ఉంటే నాకు చాలా బాధేసేది. కానీ ఇప్పుడు నా మనసులో ఉన్న ఆలోచనని నువ్వు అర్థం చేసుకున్నావు, నా మనసులో ఉన్న ప్రేమని నువ్వు తెలుసుకున్నావు అని భూమి పాపం గగన్ని హక్ చేసుకుంటుంది.
ఇంకా పాపం భూమిని నిజంగా ఓన్లీ కాస్ట్లీ గిఫ్ట్స్లో కాదు, ఒక మనిషి హ్యాపీనెస్తో ఉండడమే లవ్ అని చెప్పి గగన్ శరత్చంద్రని ఒప్పించే ప్రయత్నాలు చేయడానికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటాడు. అలా శివాపూరిల ఎంగేజ్మెంట్ గ్రాండ్గా జరిపించిన తర్వాత ఇంకా వాళ్ళిద్దరిని హ్యాపీగా ఉండనిస్తూ భూమిని కూడా పువ్వుల్లో పెట్టుకొని మహారాణిలా హ్యాపీగా చూసుకుంటాడు గగన్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.